హాయ్, హలో, నమస్తే, praise the Lord, good morning. ఈరోజు హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ శుభవందనాలు. నేను మీ జాన్ పీటర్, నా తమ్ముడు డేవిడ్ రాజ్. మేము విశాఖపట్నంలో బయలుదేరి రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి జగ్గంపేట ప్రాంతంలో ఇర్రిపాక అనేటువంటి ప్రాంతానికి వచ్చాం. ఈరోజు నీకు నిజమైన స్వతంత్రం ఏది, క్రీస్తులో ఉంటేనే నిజమైన స్వతంత్రం అనేటువంటి కాన్సెప్ట్తో ఈ ప్రాంతంలో దైవజనులు బల్లా చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఒక చక్కని మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్ కొరకు మేము రావడం జరిగింది. దేవుడు మమ్మల్ని బలంగా వాడుకోవాలని మీ అందరూ ప్రార్థన చేయండి. మరలా ఈ రాత్రికి పోలవరం ప్రాజెక్ట్ ఏరియా తాటిపూడి, రేపు రాత్రికి కాకినాడ, ఎల్లుండు పగలు కాకినాడ చూసుకొని మరలా తిరిగి ప్రయాణం అవుతాం. మా ప్రయాణంలో దేవుడు తోడున్నట్టు ఈ జర్నీ ఫర్ జీసస్ కార్యక్రమంలో మీ అందరూ మా కోసం ప్రార్థన చేయాలని కోరుతూ నేను మీ జాన్ పీటర్.
స్వతంత్రం ఇచ్చిన పాట.
దేశమా నా భారతదేశమా, ఎన్నాళ్ళమ్మ ఎన్నేళ్ళు ఈ కన్నీళ్ళు, ఎన్నాళ్ళమ్మ ఎన్నేళ్ళు ఈ కన్నీళ్ళు. క్రైస్తవ్యం మీద అరాచకత్వం జరుగుతూ ఉంది. క్రైస్తవులను అణుస్తూ ఉన్నారు, క్రైస్తవులను చంపుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా హింసాకాండ. అందుకే ఈ పాట రాయడం జరిగింది. మా ఛానల్ని వీక్షించండి. జాన్ పీటర్ వారా అని కొడితే అందులో ఈ పాట వస్తుంది. దేశమా నా భారతదేశమా, ఎన్నాళ్ళమ్మ ఎన్నేళ్ళు ఈ కన్నీళ్ళు, భరతగడ్డపై పుట్టిన బిడ్డలమమ్మ మేము, అన్నాతమ్ముళ్ళాగా మేమంతా కలిసున్నాము, ఐకమత్యమే బలమంటూ అచ్చులేసుకున్నామమ్మా. ఆ రోజు ఐకమత్యమే బలమని అచ్చులేసుకున్నటువంటి ఐక్యత ఏమైపోయింది? ఒరిస్సా మండుతుంది, త్రిపుర మండుతుంది, మణిపూర్ మండుతుంది, మరి ఛత్తీస్గఢ్ మండుతుంది, కేరళ మండుతుంది. అనేక ప్రాంతాల్లో క్రైస్తవుల మీద హింస, గుజరాత్లో దాడులు, మరి ఛత్తీస్గఢ్లో దాడులు, క్రైస్తవుల మీద ఎక్కడ చూసినా వ్యతిరేకతలు. ఈ నిందలు అవమానాలు భరిస్తూ మేము కూడా భారతీయులమని చెప్పడానికే ఈ పాట. నీ గడ్డపై పుట్టిన బిడ్డలమమ్మ మేము, భరతమాత ఒడిలోనే రక్షణ పొందుకున్నాము, ఐకమత్యమే బలమంటూ అచ్చులేసుకున్నామమ్మా. దేశమా నా భారతదేశమా, ఎన్నాళ్ళమ్మ ఎన్నేళ్ళు ఈ కన్నీళ్ళు, ఎన్నాళ్ళమ్మ ఎన్నేళ్ళు ఈ కన్నీళ్ళు.
Praise Lord.
Praise the Lord.